నిన్న జరిగిన చంద్రబాబు రోడ్ షోలో ఎమ్మెల్యే కడబండి శ్రీనివాసరావుపై టీడీపీ మాజీ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మరియు టీడీపీ అధినేత చంద్రబాబు చేసిన ఆరోపణలకు కడుబండి ఘాటుగా సమాధానమిచ్చారు. అంత అసత్య ఆరోపణలు చేసిన వారికి నోరు కాళ్ళు చేతులు పడిపోతాయని శపించారు. పచ్చకామర్లే వారికి లోకమంతా పచ్చగానే ఉంటుందనే సామెత నిజం చేశారని ఆయన ఈ సందర్భంగా అన్నారు.
పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యే లలిత్ కుమార్ గారు, వారు జరిగిన సభలో వాళ్ళు కొన్ని ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణల్లో అన్ని పచ్చి అబద్ధాలు చెప్పగలుగుతారని నేను ఎప్పుడు అనుకోలేదు. ఒక ఐదు అంశాల మీద నేను ప్రత్యేకంగా నేను స్పందించాలని అనుకుంటున్నాను. ఫస్ట్ నా ఇంటి గురించి మాట్లాడారు. ఒక కొండ తవ్వి యాభై కోట్లతో కొత్త వలసలో ఇల్లు కట్టాను. కొత్త వలసలో నా ఇల్లు మా నా మా అత్తగారి అన్నదమ్ములు ఐదుగురు అన్నదమ్ములు, బోధన సోమనాయుడు గారు అంటే చాలామందికి తెలుసు. వాళ్ళు ఉన్న ఇరవై ఐదు ఎకరాలు, ఒక్కొక్కరికి ఐదు ఎకరాలు ఉంటే నాకు ఐదే సెంట్లు ఇస్తే ఇరవై ఐదు సెంట్లలో ఆ ఇల్లు కట్టుకున్నాను. ఒకటి. రెండు, ఆ ఇరవై ఐదు ఎకరాల భూమి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కొనుక్కున్నారు. అంటే నా భార్య తాతగారు. జిరాయితీ భూమి అరవై తొమ్మిది నుంచి ఇప్పుడు ఎంతవరకు ఇది సుమారు యాభై ఏళ్ళు అయింది. యాభై ఏళ్ళ వాళ్ళ భూమిలో నాకు యాభై పాతిక సెంట్లు ఇచ్చారు. ఎవడైతే అప్పుడు ఎవరో అమ్మిన ఆ రాజు ఎవరో, ఆ రాజు తాలూకు వాళ్ళు ఎవరో ఒక రెవెన్యూలో దొంగ ఎంట్రీ పెట్టి నా మీద ఏదో ఒక దుష్ప్రచారం చేయాలని కార్యక్రమం చేస్తున్నారు. యాభై ఏళ్ళ తరతరాల ఆస్తిలో నాకు పాతిక సెంట్లు భూమి కట్టి దాని మీద నేను అది కబ్జా చేశానని చెప్పడం అంత పచ్చి అబద్ధం. ఆయన చెప్పాడంటే చంద్రబాబు నాయుడు ఆయనకు తెలియదు. ఆయనకి చెప్పిన వాళ్ళకన్నా కాస్త వాస్తవాలు చెక్ చేసుకోవాలని కోరుతున్నా. ఒకటి, యాభై కోట్లు ఇల్లు కట్టానని అన్నారు. యాభై కోట్లు ఇల్లు అని అంటున్నారు కాబట్టి ఆ అన్నోళ్ళకి పాతి కోట్లకు ఇరవై కోట్లు ఇచ్చేస్తాను తీసుకుంటారేమో అడగండి. అంటే మాటలు మాట్లాడేటప్పుడు అంత పచ్చి అబద్ధాలు చెప్పడం అనేది అది అదొక సంస్కృతి. అసలు ఆ మాటలను బట్టే వాళ్ళని వాళ్ళ తాలూకా సంస్కారం ఏంటి అనేది అర్థమవుతుంది. ఇంకొకటి, కొత్త వలసలో వంద ఎకరాల భూమి రెల్లి గ్రామంలో ఆ భూమి ఏదో ఎవరికో నేను అప్ప ఇచ్చేసానని తెలిసిన వాళ్ళకని చెప్పి ఒక మాటలు మాట్లాడారు. ఒకసారి మాట్లాడేటప్పుడు రెవెన్యూ రికార్డ్స్ మాట్లాడి రెవెన్యూ రికార్డ్స్ ఒకసారి చెక్ చేసుకుంటే అది జిరాయితీ భూమి. ఆ కొనుక్కున్న వాళ్ళు వీళ్ళు ఏం మాట్లాడాలనుకుంటారు, రెండు వేల పన్నెండులో వాళ్ళు కొనుక్కున్నారు. అప్పుడు నేను ఇక్కడ లేను కూడా. రెండు వేల పదమూడులో అది నాలా కన్వర్షన్ అయిన భూమి. ఆ కొనుక్కున్న వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు అవ్వటం అంటే నేను రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో వచ్చాను ఈ నియోజకవర్గానికి. రెండు వేల పన్నెండులో వాళ్ళతో కొనిపించడానికి ఏ విధంగా అది సాధ్యం అనేది అంత పచ్చి అబద్ధం చెప్పడానికి నోరెలా తిరిగిందో నాకు అర్థం కావట్లేదు. అంటే ఏదో ఒకటి చెప్పాలి కదా అని చెప్పేటివే. ఇక అది కాకుండా గంజాయి ఇసుకలో అక్రమ దందాలో భాగస్వామ్యం ఉందట. అంటే మరి ఇక ఇంకా దాంతోపాటు ఇంకా ఇంకా ఘోరమైంది ఇంకోటి ఉంది. మాజీ ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమార్ ఈ నియోజకవర్గానికి నియోజకవర్గాన్ని విజయనగరంలో ఉంచమని నేను లెటర్ రాశానని ఆవిడ అన్నారు. ఈ పచ్చి అబద్ధం, ఆ పచ్చి అబద్ధం, ఇంత అబద్ధాలు చెప్పారు కదా, దేవుడు లేడని చెప్పేస్తున్నారా? మనం పచ్చి అబద్ధాలు చెప్పినా కూడా దేవుడు చూడడు. రేపు దేవుడి దగ్గర దండం పెట్టుకుని పచ్చి అబద్ధాలు చెప్పాము క్షమించండి, లేదంటే కాలు చేయి పడిపోద్ది, నూరు కూడా పడిపోద్ది. చిన్న విషయం కాదు. దేవుడు లేదనుకుంటేనే ఈ స్థాయిలో అబద్ధాలు చెప్పొచ్చు. ఇక్కడ ఒక్క ఆరోపణలో వాస్తవం లేదు, వాస్తవం లేదు సరి కదా. ఏ స్థాయిలోనే అబద్ధాలు చెప్పారంటే దేవుడు కూడా చూడ్డు, మనం ఎన్ని అబద్ధాలు చెప్పినని చెప్పినట్టుగా ఉంది. మీరు రేపు ఎన్నికలకి వెళ్తున్నారు. ఈ శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్న నాలుగు లక్షల జనాభాలో సుమారుగా రెండు లక్షల ఇరవై వేల మంది ఓటర్లు, ఎనభై ఆరు వేల కుటుంబాలు. ఈ ఎనభై ఆరు వేల కుటుంబాలకి మీరు ఏం చేద్దామని అనుకుంటున్నారో అది చెప్పండి. అది మానేసేసి ఒక పచ్చి అబద్ధాలు చిట్టా ఒకటి తయారు చేసి ఆ చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి ఏం తెలుసు, ఆయన ఇలాగే కానీ ప్రతి నియోజకవర్గంలో కానీ ఉపన్యాసాలు ఇస్తే అంటే ప్రజలకు ఏం చేస్తామనేది మనం చెప్పినా ఎవడు నమ్మడు. ఆ క్యాండిడేట్ని తిట్టేసి వెళ్ళిపోతేనే మనకి ఎలక్షన్ అవుతుందని ఆయన ఎన్నికలలో రేపు రేపు ఓట్లు వేయించుకోవడానికి ఇది ఒక్కటే మార్గం ఎత్తుక్కున్నట్టు. అంటే ఏంటి, కోటి అరవై ఐదు లక్షల మంది కుటుంబాలు ఈ రాష్ట్రంలో. ప్రతి ఒక్క కుటుంబానికి నువ్వేం చేస్తావని చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం వస్తే ఏం చేస్తామని చెప్పాల్సిన బాధ్యత ప్రతి పార్టీకి ఉన్నది. సో ఆ కోటి అరవై ఐదు లక్షల మంది జనాభాకు ఏం చేస్తావని నువ్వు చెప్పండి. అక్కడ ఎవడు పోటీ చేస్తున్నాడో వాడి మీద ఏమన్నా బురద చల్లాలా అని అంటే ఏంటంటే పచ్చకాయలు ఉన్నోడికి అంతా ప్రపంచం పచ్చగా కనిపిస్తుంది, అంతకు మించి ఇందులో ఏమీ లేదు. సో ఎంత నీతిమాలిన విధానంగా రేపు ఎలక్షన్కి వెళ్దాము అని అనుకుంటే ఇప్పుడు శృంగవరపుకోట నియోజకవర్గంలో ఇప్పుడు ఈ ఈ పోటీ చేస్తున్న కోళ్ళ లలిత కుమారి గారు మా అత్తరు బంధువులే. ఆ లాస్ట్ పోస్టులన్నీ వీళ్ళకి తెలుసు. యాభై ఏళ్ళ క్రితం మా ఆవిడ వాళ్ళ తాతగారు ఆస్తి గురించి అది తెలియదు ఏమి కాదు కదా. సో చంద్రబాబు నాయుడు కంటే తెలియదు, అతనికి ఏముంది, మనం ప్రజలకు ఏం చేస్తామని చెప్పినా ఒక్కరు నమ్మడు. మనం అక్కడ పోటీ చేసిన ఎమ్మెల్యే మీద ఏదో ఒకటి బురద చల్లాలా. ఇప్పుడు గంజాయి ఇసుక అని ఏదో ఏవో రాశారు. అసలు ఇలాంటి వ్యవహారాల గురించి ఇక్కడ ఉన్న ఏ ఒక్క ఆ తెలుగుదేశం ప్రతి ఒక్క కార్యకర్తను అడగండి, ఎమ్మెల్యే ఈ ఐదింటిలో ఒక్క తప్పన చేసి ఉంటాడు. వాళ్ళ కార్యకర్త ఒక్కడు ఒక్కడంటే ఒక్కడు ఈ ఎమ్మెల్యే రూపాయలు అంతం తీసుకుంటాడు కానీ ఒక తప్పుడు పని చేస్తాడు కానీ వాళ్ళ కార్యకర్తల్లో ఒక వంద మంది తెలుగుదేశం కార్యకర్తలు తీసుకుని అడగమని, వంద మంది ఆవిడ ఏమేమి తప్పులు చేశారో చెప్పగలరు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఒక్క తప్పు చేయడం ఆ వంద మంది చెప్తారు. ఈరోజు ప్రజలు ప్రజాసేవ చేస్తామని చెప్పి ప్రజాసేవ మానేసి క్రిమినల్స్ చేస్తుంటారు. ఊరికి వాళ్ళ మీద వీళ్ళ మీద బ్లాక్ మెయిలింగ్, తప్పుడు ప్రచారం చేయడం. దుష్ప్రచారం ఒక్కటే రాజకీయంలో గెలవడానికి మార్గం అని అనుకుంటే శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో క్షమించరు. ఇంకొకటి, ప్రజలకు సేవ చేద్దామని వచ్చినప్పుడు ప్రజల అవసరాలు తెలియాలంటే ఎలా తెలుస్తాయి? ఇంటింటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడితే తెలుస్తాయి. ఇప్పుడు నా మీద పోటీ చేస్తున్న లలిత కుమారి పది సంవత్సరాలు ఆవిడ ఎమ్మెల్యేగా చేసింది. ఎప్పుడన్నా ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ మీకు అంతా ప్రభుత్వం ద్వారా మంచి జరుగుతుందా, మీకు ఇంకేమన్నా మీ మీకు రావాల్సిన ప్రభుత్వం సహాయం రాలేదా, పథకాలు రాలేదా, మీకు ఏం కావాలని ఎప్పుడన్నా అడిగిందా? రెండు సంవత్సరాలు మూడు వందల రోజులు ప్రతి ఒక్క ఇంటికి నేను వెళ్ళాను. ఈ నియోజకవర్గంలో పదివేల మందికి ఇల్లులు ఇచ్చాం. ఇంకెవరెవరికి పొరపాటున రాలేదో అక్కడ అంటే రేషన్ కార్డు విలేజ్ స్ప్లిట్ అవ్వకో, లేదంటే వాళ్ళకేదో భూమి ఎక్కువ ఉన్నట్టుగా పడిపోయో, లేదంటే వయసు తప్పు పడిపోయో, ఇలాంటి వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి నేను పేర్లు రాసుకున్నాను. ఐదు వేల మూడు వందల మందికి పాపం కొన్ని కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వలన పథకాలు రాని వాళ్ళు ఉన్నారు. ఇల్లు పట్టా ఎమ్మెల్యే అయినా నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరి సమస్య రాసుకుని అవి పరిష్కారం చేయడానికి మళ్ళీ వచ్చే ఐదు సంవత్సరాల్లో సిద్ధంగా ఉన్నానని నేను దర్జాగా చెప్తున్నాను. ఆమె చెప్పగలదా మాట? ఈరోజు ప్రజాసేవ అంటే ఒక మంచి భావాలు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముప్పై ఒక్క లక్షల మందికి ఇల్లులు ఇచ్చారు. అంటే కోటి ఇరవై లక్షల మంది జనాభా. వీళ్ళందరికీ ఇల్లు లేవని చంద్రబాబు నాయుడుకి తెలియదు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడే వాళ్ళు సగంగా పేదోళ్ళు అయిపోయారా? ఈ నియోజకవర్గంలో పదివేల మందికి ఇల్లులు ఇచ్చాం, ఇంకొక ఐదు వేల మందికి ఇల్లు ఇస్తాం. ఇంటింటి కుళాయిలు రెండు వందల పదహారు కోట్లతో ఇంటింటి కుళాయిలు చేయిస్తున్నాం. కరోనా వలన సంవత్సరంన్నర పాటు ప్రభుత్వానికి ఆదాయం లేక పథకాలు మాత్రం ఇచ్చిన మాట ప్రకారం ఎంత ఆర్థికమైన ఇబ్బందులను ప్రతి ఒక్కరికి పెన్షన్లు ఇచ్చారు, చేయూత ఇచ్చారు, చేదోడు ఇచ్చారు, రైతు భరోసా ఇచ్చారు, అమ్మఒడి ఇచ్చారు. ఆ ఆర్థికమైన ఇబ్బందుల వల్ల కొద్దిగా ఇంటింటి కుళాయిల డబ్బులు లేటుగా వచ్చాయి. మొన్న డిసెంబర్ నుంచి ముమ్మరంగా స్టార్ట్ అయ్యాయి. మనకు నూట రెండు వందల డెబ్బై గ్రామాలు, నూట ఇరవై మూడు పంచాయతీలు. ఆ రెండు వందల డెబ్బై గ్రామాలు సుమారుగా తొంభై గ్రామాలకు ఇంటింటి కుళాయిలు పడ్డాయి. మిగతా అన్నిటికీ కూడా ఒక రెండు మూడు నెలల్లోనూ నాలుగైదు నెలల్లో మొత్తం కంప్లీట్ అవుతుంది. సో డబ్బులు కొంచెం లేట్ వచ్చి వర్క్ కొంచెం లేట్ అయ్యేటప్పటికి ఏం చేశారు ఇంటింటి కుళాయి? మీరు అసలు ఇంటింటి కుళాయిని ఆలోచన ఎప్పుడైనా పెట్టుకున్నారా? అదేవిధంగా ట్రైబల్ హ్యాబిటేషన్స్ ఉన్నాయి, దారిపత్తి అని, మారికని, ఇంకా అలాంటి చాలా హ్యాబిటేషన్స్ ఉన్నాయి. ఆ ట్రైబల్ విలేజెస్ నుంచి డోలీలోని పేషెంట్లు తీసుకొస్తున్నారని, ప్రసవానికి తీసుకొస్తున్నారని నేను ఎమ్మెల్యే అయిన కొత్తలోని పేపర్లు చూశాను, టీవీలో చూశాను. ఇది ఇంత ఘోరమా, ఎంతకాలం నుంచి ఇలా జరుగుతుందని కనీసం ఒక ముప్పై సంవత్సరాలుగా ఇవి వస్తూనే ఉన్నాయండి ఈ వార్తలని. నేను ఎమ్మెల్యే అయిన మొట్టమొదటి సంవత్సరం పన్నెండు నెలలు పూర్తి కాకుండానే నేను దారిపర్తి ఆ ఊరికి నడుచుకుంటూ వెళ్ళాను, సుమారుగా మూడు కిలోమీటర్లు కొండ మీద. అప్పుడు కరోనా, యాక్చువల్ వాస్తవానికి కరోనా టైంలో అంత కింద మీద పడి వెళ్ళాల్సిన పనిలే, కానీ ఇంత ఘోరమైన పరిస్థితి ఏంటని చెప్పి దారిపర్తికి రోడ్డు శాంక్షన్ చేయించి రోడ్డు ఫార్మేషన్ కూడా అయింది. మారికి రోడ్డు శాంక్షన్ చేయించాను. కథ అందులో కొంచెం ఏంటంటే కొన్ని ఏంటంటే ఫారెస్ట్ ల్యాండ్ వర్సెస్ ఆ ఫారెస్ట్ ల్యాండ్ కొంత అవసరం ఉన్నప్పుడు కాంపన్సేటింగ్ ల్యాండ్ ఇవ్వాలని దాని మీద ఆ ఇష్యూ మీద ఒక రెండు మూడు సంవత్సరాలు పట్టేసింది, లేదంటే ఇంకా ముందే అయిపోయింది. సో అలా అదే అదే దారిపర్తి ట్రైబల్ హ్యాబిటేషన్ కంటే సుమారుగా ఐదు ఆరు వందల మూడు కుటుంబాలు గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో నేను ఆ కొండ మీదకి వెళ్ళి ఆరు వందల కుటుంబాలతో వాళ్ళందరితో మొత్తం అందరి మంచి వాళ్ళ వాళ్ళ బాగోగులన్నీ కనుక్కొని వాళ్ళకి ఇంకేమేమి అవసరాలు ఉన్నాయని రాసుకుని వాళ్ళతో పాటు భోజనం చేసి బ్రహ్మాండంగా సాయంత్రం మళ్ళీ దిగి కొండ మీద దిగి వచ్చారు. లలిత కుమారి జీవితకాలంలో జీవితకాలంలో అలాంటి పనులు చేయగలరా? ఏమి ప్రజలకు సేవ చేయని వాళ్ళు ఊరకనే పదవులు సంవత్సరాలు ఐదైదు సంవత్సరాలు పదవులు కావాలని అడగడం, ఆ పదవులు అందుకున్నాకేమో దుప్పటి కప్పుకొని పడుకోవడం, ఇప్పుడేమో కరెక్ట్గా ఎలక్షన్స్ వచ్చాయనగానే మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఏమేమి పచ్చి అబద్ధాలు చెప్పారు. ప్రజలు స్పష్టంగా చూసి ఇన్ని ఎంత మోసం చేస్తారా మమ్మల్ని అని చెప్పి ఇరవై మూడు సీట్లు వాళ్ళని కిందకు దోసేశారు. అవే బయోడేటాలతో మళ్ళీ వచ్చేస్తున్నారు ఎలక్షన్కి రెండు వేల ఇరవై నాలుగులో. ఏమయ్యా అంటే మీరేం చేశారంటే మేమేమి చెయ్యం, అవతల మీద బుర్ర చల్లేస్తాం, పొరపాటున ఏమైనా బుట్టలో పడిపోతే రేపు ఓట్లు వేసేస్తాం. అంతకు మించి ఇక్కడ అందులో చంద్రబాబు నాయుడు గారి మెసేజ్ ఏం లేదు. సో ఈ ఈ విధంగా రేపు ఎన్నికలకు వెళ్తారు, ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తామని చెప్తారు. ఓనీ కామెడీ ఏంటంటే రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ అని చెప్పారు, డ్వాక్రా రుణమాఫీ అని చెప్పారు, అవన్నీ కూడా అబద్ధాలు, పచ్చి అబద్ధాలు, మోసం చేశారు. పోనీ అప్పుడు టీం ఎవరంటే ఈ ముగ్గురే. మళ్ళీ పొరపాటుని కన్ఫ్యూజన్ కూడా పడకుండా ప్రజలకి మళ్ళీ పాత టీమే మేము, మళ్ళీ మొత్తం మళ్ళీ సెట్ అయ్యి వచ్చాము, మళ్ళీ అదే సినిమా మీకు చూపిస్తామని జనాలు అంటారని ఇక ఈ కొత్త సిద్ధాంతం ఏంటంటే ఊరకనే భూమి ఆకాశం పక్కన అబద్ధాలు చెప్పుకోను, దేవుడైతే పైన ఉన్నాడు, దేవుడు లేరు అని మీరంతా అనేసుకుంటే నచ్చిమని చేసుకోండి. రేపే దేవుడి దగ్గర దండం పెట్టుకుని పొరపాటున అబద్ధాలు చెప్పాము, పచ్చాబద్ధాలు చెప్పాము, మన కాళ్ళు చేతులు పడిపోకుండా నోరు పడిపోకుండా దేవుడు క్షమించిన ఇచ్చి దేవుని క్షమాపణ కోరుకోవాలి. ఈరోజు ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క కార్యకర్తను ఎవరన్నా అడగండి, రూపాయి లంచం ఎక్కడున్నా ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు చూసారా? అలాంటిది ఇలా అంత పచ్చి భూమి ఆకాశం పట్టణ అబద్ధాలు చెప్పుకుంటూ హద్దు ఉండాల. దేవుడు లేడు నేను అనేసుకుంటే నేను పచ్చి అబద్ధాలు. నేను చెప్పేదల్లా ఒకటే, మీకు వాస్తవాలు అయితే చెప్పాను. ఢిల్లీలోనే ఉత్తరం రాసి ఇచ్చానని విజయనగరం ఉంచమని చెప్పి రాశారంటే రేపు దేవుడు క్షమాపణ చెప్పండి, పచ్చి అబద్ధం చెప్పేసాము మాకు రాజకీయ అవసరం కోసమే, మా కాళ్ళు చేతులు పడిపోకుండా చూడు దేవుడు అని చెప్పి పూజ చేయమని చెప్పండి. నేను అడుగు చెప్తున్నాను, లలిత కుమార్ పూజ దేవుడి దగ్గర ఖచ్చితంగా చెప్పుకో నువ్వు. అంటే అబద్ధాలకు పద్ధతి పద్ధతి పాడు ఉండాలి. ఎక్కడన్నా నేను విజయనగరం జిల్లాలో ఉంచమని నేను రాయటం ఏంటి? ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ డీలిమిటేషన్లో ఒక్కొక్క నియోజకవర్గం కొన్ని కొన్ని శ్రీకాకుళం ఒకటి ఎక్స్ట్రా వెళ్ళిపోవటం వల్ల ఇటు వల్ల జరిగింది తప్పితే జిల్లా విషయం విశాఖపట్నం జిల్లాలో మా ఉంచొద్దని కానీ విజయం ఉంటుంది ఆ మాట నేను అనలే. కానీ ఈరోజు నేను చెప్తున్నా, ఈ కబుర్లన్నీ చెప్తున్నాను. విశాఖపట్నం రాజధాని అయితే Srungavarapukota will be one of the biggest beneficiaries. ఏ జిల్లాలో ఉన్నామని కాదు, రేపు ఉత్తరాంధ్ర మన రాజధాని వస్తే మధురవాడ ఏరియాలో కరెక్ట్గా ముప్పై ఐదు కిలోమీటర్లు కొత్త వలసలో బోల్డ్ అంత గవర్నమెంట్ భూమి ఉంది, బోల్డ్ అంత డెవలప్మెంట్ అవుతుంది, ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుంది అక్కడ. జగనన్న ముఖ్యమంత్రి మళ్ళీ జగన్ గెలిస్తే ప్రమాణస్వీకారం అక్కడ చేస్తారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే రాజధానిలో అమరావతిలో ఉంటుంది.
సార్ ఇప్పుడు వార్.